హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేయబోతున్నానండి. ఏంటంటే మన కరీంనగర్ వాసులందరికీ అన్ని రకాల మెడిసిన్స్ 24/7 అందుబాటులో ఉన్నాయండి. మీరు విన్నది నిజమేనండోయ్. హైదరాబాద్ లాంటి సిటీస్కి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇప్పుడు కార్పొరేట్ ఆన్లైన్ ఫార్మసీలకి ధీటుగా ఇప్పుడు మన కరీంనగర్లోనే A to Z ఫార్మసీలో అన్ని రకాల మెడిసిన్స్ లభిస్తున్నాయండి, తగిన డిస్కౌంట్తో. అదేవిధంగా వీళ్ళ దగ్గర Free Home delivery సదుపాయం కూడా ఉందండోయ్. దీర్ఘకాలిక వ్యాధులకి కూడా ఇక్కడ మందులు అనేది అందుబాటులో ఉన్నాయండి. అన్ని రకాల సర్జికల్ వాకర్స్, చేతికర్రలు, బాత్రూమ్ కుర్చీలు, అదేవిధంగా చిన్న పిల్లలకు కావలసిన మందులు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. Free Home delivery అండి, 24/7 వీళ్ళు మనకి అందుబాటులో ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం చెప్పండి, A to Z ఫార్మసీకి విజిట్ చేయండి. ఒక్కసారి నేను ADDRESS చెప్తాను, మీరు సేవ్ చేసుకోండి. ప్రతిమా మల్టీప్లెక్స్ ప్రక్కన collectorate చౌరస్తా, bus stand road, Karimnagar అన్నమాట. Mobile number 6301013513. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా address and phone number mention చేస్తాను. మీరు కావాలి అనుకునేవారు తప్పకుండా మీరు కాల్ చేయొచ్చు అన్నమాట. Free home delivery 24/7 అండి. తప్పకుండా అందరికీ మీరు ఈ వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. 10 మందికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ని మనం పాస్ చేసినట్టుగా అయిపోతుందండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.